రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేసీఆర్ మీద కోపంతో కేసీఆర్ కిట్లను ఇవ్వడం మానేసింది. నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే స్థాయి నుండి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ప్రవాసానికి వచ్చేలాగా చేసింది కేసీఆర్ కిట్. దేశంలో అతి తక్కువ బాలింతల చిన్నారుల మరణాలు తెలంగాణలో నమోదవ్వడానికి కారణం కేసీఆర్ కిట్ అని అన్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
ఆసుపత్రుల్లో ప్రసవాలు పెంచిన కార్యక్రమం, నేను రాను బిడ్డో సర్కార్ దవాఖానకు అనే కాడ నుంచి సర్కార్ దవాఖానకు పోయేటట్టు చేసిన కార్యక్రమం కేసీఆర్ కిట్టు. ఆ కిట్టు బంద్ చేసిండ్రు అనే బాధతో చాలామంది మాకు చెప్పడం జరిగింది. దాంతో ఈసారి అనుకున్నది ఏంటంటే, పోయిన ఐదేళ్ళు ఏదో ఒక మంచి పని చేసుకుంటూ వచ్చినాం, ఈసారి తల్లులకు పిల్లలకి ఏదైనా మంచి చేయాలన్న ఉద్దేశంతో అందరికీ ఒక ఐదు వేల కిట్స్ తెప్పించిన.
Gift a smile, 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 నవ్వు అందించు నీ వంతుగా. Gift a smile, gift a smile, నవ్వు పూయించు కాసింతగా. పెదవి పెదవి మెరిసే లోకం కోసం చదువు పదవి సమయం ఏదోటిద్దాం. బ్రతుకు బ్రతుకు మురిసే కాలం కోసం అడుగు అడుగు కలిపి ఏదో చేద్దాం. చిన్న సాయంతో చిందే సంతోషం సొమ్ము కాసుల్లో రాసుల్లో ఉందంటావా?